హలో గైస్, మీరందరూ కూడా Dmart వెళ్తారు కదా. సో నేను చెప్పిన విషయాలు అయితే గుర్తుపెట్టుకోండి, మీ డబ్బులు ఎక్కువ అవ్వకుండా ఉంటాయన్నమాట. చాలా మంది కూడా Dmart వెళ్ళేటప్పుడు ఎక్కువగా మనీ అయిపోతుంది అని చెప్పి 3000, 4000, 5000 అయిపోతుంది అని చెప్పి చాలా మంది బాధపడుతూ ఉంటారు కదా. సో అలా ఎందుకు అవుతుంది ఒక్కసారి అయితే తెలుసుకోండి. నేనైతే మెట్రో హోల్సేల్కి అయితే వెళ్ళానండి. ఇది అందరికీ కాదండి, ఎవరికైతే షాప్స్ ఉంటాయో వాళ్ళు ఎక్కువగా స్టాక్స్ తీసుకుంటూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసమేనండి. సో మా ఆయనకు కూడా ఉంది కాబట్టి అందులో మెంబర్షిప్ అనమాట తనకు కూడా. సో దాని ద్వారానే మా ఆయన కూడా అక్కడికి నన్ను ఒకసారి తీసుకెళ్తాను పదా అని చెప్పి అన్నారు. సో ఎలా ఉంటుందా అని చెప్పి నేను కూడా వెళ్ళాను. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, చాలా మందికి తెలియని విషయాలు ఏంటంటే, ఎప్పుడైనా సరే మీరు షాపింగ్కి వెళ్ళేటప్పుడు క్యారీ బ్యాగ్స్ అనేవి కంపల్సరీ పట్టుకొని వెళ్ళండి. చాలా మంది కూడా మర్చిపోతూ ఉంటారు. సో దానివల్ల 24, 30 రూపీస్ పెట్టేసి క్యారీ బ్యాగ్స్ కొంటూ ఉంటారు. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి 1+1 ఆఫర్స్ అనేది మీరు పట్టించుకోకండి. అది మీరు ఎలా పర్చేస్ చేస్తారంటే, మీకు ఒకటే కావాలి కానీ అక్కడ 1+1 వస్తుందని చెప్పేసి మీరు కొనేస్తూ ఉంటారు. అక్కడ మీకు డబుల్ డబ్బులు అవుతాయండి, తక్కువైతే అవ్వదు. సో అది కూడా ఆలోచించుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కవర్ ప్యాకింగ్స్ బిగ్ సైజ్గా ఉంటాయి కదా. సో అక్కడ మనకేమనిపిస్తుంది, కేజీ ఏం తీసుకుంటాంలే 2 కేజీలు తీసేసుకుందాం అని అనుకుంటారు కదా. సో అలాగా ఆ కవర్ సైజ్ బట్టి కూడా మనం స్టాక్ అనేది ఎక్కువగా తీసేసుకుంటూ ఉంటాము. సో అది మనకు ఉంటుంది, కాదని అనట్లేదు. కానీ మీరు ఎంతని అనుకుంటారు చెప్పండి? వెళ్ళేటప్పుడే మీరు ఒక 2000 3000 అవ్వాలని అనుకుంటారు, కానీ ఇంకా ఎక్కువ అవుతాయి కదా. సో అలా ఎప్పుడు కూడా చేయకండి, ఎంత కావాలో అంతే తీసుకోండి, KG or 2 kgs. And next thing వచ్చేసి ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మీరు వెళ్ళే ముందర ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నారు అనుకోండి, మీకేం కావాలనేది మీకు ఐడియా ఉంటుంది. లేదంటే అక్కడికి వెళ్ళాక మీరు చిల్లర చిల్లరగా అసలు ఏది పడితే అదే కొనేస్తూ ఉంటారు చాలా మంది కూడా. తర్వాత అనిపిస్తుంది అసలు ఏమిటి ఇలా ఎందుకు అయింది, ఇంత డబ్బులు ఎందుకు అయింది, మనం ఏమీ కొనలేదు కదా అని అనుకుంటాం కదా. సో ఈవెన్ మా ఆయన కూడా అదే మాట అంటారు నాతోని, అసలు ఏమీ లేదు కదా ఇందులోని, ఎందుకు ఇంత డబ్బులు అయ్యాయి అని. కానీ ఏమీ లేకుండా డబ్బులు అవుతాయా చెప్పండి? మనకి ఎవరు కూడా ఏది కూడా ఫ్రీగా ఇవ్వరు కదా. మనం ఎంత ఎక్కువ పర్చేస్ చేస్తే అంత డబ్బులు అయితే పడతాయి కదా. అండ్ నెక్స్ట్ థింగ్ వచ్చేసి అవసరానికి మించిన ఖర్చులు అస్సలు చేయకండి. మీకు శాలరీ ఎంత వస్తుందో అందులో ఎంత అయితే ఖర్చు పెట్టాలని అనుకుంటున్నారో అంత మాత్రమే ఖర్చు పెట్టండి. ఎక్కువ ఎక్కువ పర్చేస్ చేసేసి ఎక్కువగా డబ్బులు ఖర్చు పెట్టేస్తే చాలా మంది కూడా అప్పులు చేసేసి వడ్డీలు ఎక్కువ కట్టుకోలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. సో మంత్ ఎండింగ్కి వచ్చేసరికి అలాంటి ఇబ్బందులు రాకుండా ఉండాలి అంటే ఇలాంటి షాపింగ్ మాల్స్లో ఇలాంటి ఖర్చులు తగ్గించేసుకోండి. సో మీకు ఎంత కావాలో అంతే తీసుకోండి, సరేనా? సో నాకు బిల్లింగ్ టైంలో తినే అవకాశం అయితే దొరికింది, అందుకే నేనైతే బ్రౌనీ ఆర్డర్ చేసి పెట్టేసుకున్నాను. నాకు ఎక్కువగా కేక్స్, పేస్ట్రీ కేక్స్ ఇలాంటివన్నీ చాలా ఇష్టం అనమాట. అందుకే మా ఆయనకి చెప్పి ఆర్డర్ పెట్టుకున్నా. అది కూడా ఎంతో కాదు, జస్ట్ 50 రూపీస్ అనమాట. సో ఇది కానీ ఫైనల్గా నా బిల్ వచ్చేసరికి 3000 అయింది. ఎందుకంటే నేను 2 నెలలకు ఒకసారి వెళ్తూ ఉంటాను. సో 2 నెలలకు అయితే నాకు ఈ 3500 వరకు అయితే అవుతుంది. సో అంతే పెట్టుకోగలం కాబట్టి మేము అంతే పెట్టుకుంటాము. సో ఇది మీకు నచ్చితే మాత్రం లైక్ అయితే చేయండి. Thank you.